బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి వందనములు. నా పేరు జక్కయ్య. మా ఇంట్లో మా అక్క వాళ్ళ మ్యారేజ్ ఉంటే, దేవా ఎలాంటి గొడవలు ఆటంకాలు జరగకుంటే నీ యొక్క సన్నిధిలో ఘనమైన సాక్ష్యం చెప్తాననుకున్నాడు. అదేవిధంగా దేవుడు ఘనంగా మ్యారేజ్ చేయించినాడు అక్కది. దేవునికి వందనములు. అయ్యగారికి అమ్మగారికి వందనం.
విషయం ఏమంటే అయ్యగారికి అమ్మగారికి వందనాలు, అంటే దేవునికి కూడా వందనాలు. అని చర్చికి వస్తానంటే మా ఆయన అస్సలు ఒప్పుకునేవాడు కాదు. అప్పుడు ఆ జక్కయ్య వాళ్ళ అమ్మ ఉండేది, అమ్మ నువ్వు అమ్మగారు చర్చికి పో, గుల్లూరు పాస్టర్ అమ్మ దగ్గరికి పాప, నీకు ఇద్దరికి పిల్లలకి పిల్లలు అవుతారు.
వస్తే
మా సంఘ అమ్మగారు ప్రార్థన చేసినాక మా ఆయన బాగా మారాడు. వారం వారం వీటికి వచ్చి నన్ను చర్చికి ఇడిచిపోతాడు, తోలుకొని పోతాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించను గాక. అమ్మగారికి అయ్యగారికి వందనాలు.
ఊరే నాది. అమ్మగారికి అయ్యగారికి వందనాలు, దేవాతి దేవునికి వందనాలు. నేను 2 నెలలు గర్భంతో ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్తే గర్భం పోతుందని చెప్పినప్పుడు అమ్మ దగ్గరికి వచ్చాను. మంగళవారం రోజు ప్రార్థన చేశారు అమ్మగారు, ప్రార్థన వేశారు. అమ్మ నీకేం కాదు, బాగా చేస్తాడు దేవుడు అని చెప్పాడు. చెప్పింది అమ్మగారు. వారాలు తిరగమంటే వారాలు తిరిగాను. వారాలు అయిపోయి చాలా రోజులైంది. కానీ నేను సాక్ష్యం చెప్పాలని వద్దామని చాలాసార్లు వచ్చినప్పుడు సైతాన్ నన్ను చాలా శోధించింది. ఇప్పటికి కుదిరింది. ఇప్పుడు వచ్చి సాక్ష్యం చెప్తున్నాను. నా కోసం ప్రార్థించిన అమ్మగారికి అయ్యగారికి వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవాతి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు సుగుణ. నా సాక్ష్యం ఏంటంటే, నేను ప్రతి సాటర్డే చర్చ్కి వస్తుంటాను. ప్రతి సాటర్డే ఇక్కడికి రావాలంటే ఇంట్లో తెలీదు ఫాదర్కి. మా ఫాదర్ సాటర్డే సాటర్డే డ్యూటీకి వెళ్తారు కాబట్టి నేను ఇలా వస్తాను. అలా పోయిన యొక్క ఇయర్ మొత్తం దేవుడు ఎంతగానో నాకు రావడానికి సహాయం చేశాడు. అండ్ ఇంకొక సాక్ష్యం ఏంటంటే, ఈసారి జనవరి 1 బుధవారం పడింది. ఇంట్లో అందరూ ఆ రోజు సన్నిధికి వెళ్తాను అంటే వద్దు, ఈరోజు ఒకవేళ ఎవరైనా చూసినా నువ్వు వెళ్ళినా అని తెలిసినా ఇంకొక సాటర్డే రోజు నీకు వెళ్ళడానికి ఉండదు, వద్దు అన్నారు. సరే దేవా సాక్ష్యం చెప్తాను, ఒకవేళ నేను సన్నిధికి వస్తా అనుకున్నాను. నైట్ వరకు ఇంకా అందరూ వద్దన్నారు. సాక్ష్యం చెప్తాను, గాడ్ ఎందుకు ఇలా చేశాను చాలా బాధపడుకుని నిద్రపోయాను. మార్నింగ్ లేవగానే మేడంది ప్రేయర్ వింటాను డైలీ, దాంట్లో భయపడకు మేలు పొందుదు అని వచ్చేది. ఇంకా అక్కడితో ఓకే ఇప్పుడు స్టార్ట్ అవుదాం, ఏమన్నా చెప్పేసి వెళ్దాం అనుకున్నాం. మా ఫాదర్ని అడిగేసరికి ఈరోజు ఎక్కడ వర్క్ కూడా లేదు, జాబ్ కూడా లేదు, హాలిడే కదా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగారు. లేదు టీచర్స్ అందరం ఒక స్మాల్ ఫంక్షన్ పెట్టుకున్నాం, పూజ ఉంది, కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పాను. మళ్ళీ వెళ్ళి వచ్చేంత వరకు డాడీ నుంచి ఎలాంటి ప్రాబ్లం లేకుండా సన్నిధికి వచ్చాను. ఇంత మంచి గొప్ప సాక్ష్యాన్ని ఇచ్చినందుకు చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును కాక.
పార్లపల్లి నాది. నా పేరు ఎలిజబెత్ అమ్మ. పైన పండగకి క్రిస్మస్ పండగ అప్పుడు మేము పండగ చేస్తామో లేదని చాలా భయంకరము జరిగింది. చిన్న బిడ్డని కవరేట్కి ఇచ్చినాను. ఆ పాపకి ఆపరేషన్ చేయించిన, ముక్కులో ఓన్లు పెరిగవని ఆ పాపకి చాలా దెబ్బ అయింది. ప్రార్థన చేసుకున్నాను, తండ్రి నా కుమార్తెకు బాగైతే నా ప్రభావాన్ని బెచ్చ నా సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. నిన్న మొన్న రాత్రి ఫోన్ చేసి అడిగాను, అమ్మా ఎట్లుంది విషయం అంటే, బాగుందమ్మా, దేని వల్ల డ్యూటీకి వెళ్తానని చెప్పింది. సరేలే అమ్మా, దేనికి వందనాలు చెప్పు, ఫోన్ సాక్ష్యం చెప్తాను అనుకున్నా, బిడ్డ కొరకే ప్రాణం చేయాలని.
మహిమ కలుగునుగాక. మాది ఇదే ఊరే, నా పేరు శకుంతలమ్మ. మరి పోయిన సంవత్సరం మరి చిన్న బిడ్డకే నా మనమనికి 3 రోజులు బాగున్నాడు. 4వ రోజుకే రక్త కణాలు తక్కువై జ్వరము కామిళ్ళు వచ్చినావి అన్నారు. మేము ఆ రోజు సాయంత్రం ఇక్కడ వచ్చినాము. మరి పొద్దు బుడసలకల్లా ఆసుపత్రిలో అడ్మిట్ అయినారు. తల్లి ఒగుతానా పిల్లగాడు ఒగుతానా ఉన్నారు. ఎందుకు ప్రభా మరి అని నేను చాలా బాధపన్నాను. ఏంటనే నువ్వు ఏం చేసి పాప అమ్మకు ప్రార్థన చేయించుకో, అమ్మ ఫోన్ చేసి నువ్వంటే ఆ పాప ప్రార్థన చేయించుకునింది. అమ్మ ఏం కాదు, నువ్వు ధైర్యంగా ఉండు, దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్తాను అనుకో, బాగా చేస్తాడు దేవుడు అని చెప్పింది. మరి అదే రీతిగా మరి ప్రార్థించిన అమ్మకి అయ్యకి నా నిండి వందనాలు చెల్లించుకుంటూ, తల్లిని బిడ్డని క్షేమంగా 3 నెలలు కంచె వేసి కాపాడిన దేవునికి వందనాలు చెల్లించుకుంటూ, మరి అమ్మ నువ్వే సాక్ష్యం చెప్పంటే ఆ పాప నాకు భయం వేస్తుందత, నేను చెప్పలేను అన్నప్పుడు దేవా క్షమించు ప్రభా, మన సాక్ష్యాన్ని మరి నేను పంచుకుంటున్నానని దేవునికి ముందరే నేను క్షమాపణ అడిగినాడు. మరి దేవుని చేసిన మేలుకు వందనాలు చెల్లించుకుంటూ ప్రార్థించిన అయ్యకి అమ్మకి నిండి వందనాలు చెల్లించుకుంటూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.
మా ఊరు పార్లపల్లి, నా పేరు సునందమ్మ. మా తమ్ముని భార్యకి సేదు బుడ కడుపులోని సేదు బుడ్డలు రాయి ఉండదు అని చెప్పిరి. చెప్తే మరి హాస్పిటల్కి వెళ్తే ఈ రాయి సేదు బుడ్డలు ఉండదు, తీసేది కూడా ఆపరేషన్ చేసే ప్రాబ్లము, గ్యారంటీ చెప్పలేమని అన్నాక ఇంకా వద్దులే అని మేము టైం ఇవ్వండి మాకు చెప్తామంటే ఒకరోజు టైం ఇచ్చిరి. టైం ఇచ్చినాక ఏరేది అది 10,000 పడుతుంది, చెకప్ చేస్తే ఏముండదో దాని ద్వారా ఏం ద్వారా అంటే ఆమె కడుపు నొప్పి వాంతులు అవుతుండే. ఏరేది చెకప్ చేపిస్తే దాంట్లో కూడా పేక్కి గుల్ల అయ్యేదే, 2 గుల్లలు అయ్యే కొద్దిగా వాపదే అని చెప్పిరి. చెప్తే చేపించి అమ్మగారికి ఫోన్ చేపిస్తే ఆ పాప సేవ కాడ పెడితే అమ్మ ప్రార్థన చేసి అమ్మగారు ప్రార్థన చేసిన వల్లనే ఏమీ ఆపరేషన్ లేకుండా, ఆపరేషన్ చేసిన ప్రాబ్లం అని చెప్పిన వాళ్ళు ఇంకా ఆపరేషన్ లేకుండా ఇంటికి వచ్చా, బాగా అయ్యేదే. ఇప్పుడు పనికి పోతే అట్లా సహాయం చేసాడా, దేవునికి వందనాలు.